నమస్కారము, మీ పెద్దమ్మ. ఇగో నేను శనగ కూర వండుతున్నా. శనగ కూర నా విధానం ఏ విధంగా వండుతున్నానో చూపిస్తా మీకు, చేసుకోండి. ఇగో శనగపప్పు తీసుకున్నా, ఒక గ్లాసు శనగపప్పు కుక్కర్లో పెట్టుకున్నా. కుక్కర్లో పెట్టుకొని ఇగో ఈ గ్లాసు తీసుకున్నాము. ఒక గ్లాసున్నర నీళ్ళు పోసుకున్నా. అది ఒక సీటి తీసుకుంటా. ఒక సీటి వస్తే మంచిగా వస్తుంది. పోసుకేసుకుంటుంది. ఇగో కొంచెం ఒక సగం చెంచా చిటికెడు పసుపు, కొంచెం నూనె పోస్తా నేను. కొంచెం కుక్కర్ పెడతాను. కుక్కర్ పెడతాను నేను. కుక్కర్ పెడతాను. ఒక సీటి తీయాలి కుక్కర్. ఈ శనగ కూరలకు ఏమేం కావాలనో చూపిస్తా. స్టవ్ ముట్టించిన, నూనె పోస్తాను. కొంచెం అంత ఎక్కువనే పోసుకోవాలి, శనగ కూర కదా, కమ్మగుంటుంది. కొంచెం మినపప్పు పోసుకేస్తాను, మినపప్పు. ఇగో ఎండిన మిరపకాయలు పోపుకేస్తాను, ఎండిన మిరపకాయలు, ఎండిన మిరపకాయలు. ఇగో ఇది ఎల్లిపాయ, జీలకర్ర దంచి పెట్టుకున్నది పోసుకేస్తాను, పోసుకు. కరివేపాకు, కరివేపాకు, కరివేపాకు. ఉల్లిగడ్డలు. బాగా కలుపుకోవాలి. కొంచెము ఉప్పు వేసుకోవాలి, మగ్గుతాయి అవి. ఉల్లిగడ్డలు బాగా కలుపుకోవాలి. ఇగో ఎర్రగా అయ్యేదాకా ఉల్లిగడ్డలు జర మధ్య రకం అయ్యేదాకా కలుపుకోవాలి ఇట్లా. ఎండుమిరపకాయలు పోసుకేసుకుంటే మంచిగుంటాయమ్మా. ఇదిగో పసుపు.
ఇగో గోలినాయి, మధ్య రకం గోలినాయి. ఇగో ఉల్లిగడ్డలు. ఇప్పుడు ఈ శనగ కూర పెట్టాలి. ఈ శనగ కూర, శనగ కూర చాలా మంచిది. మేము జహీరాబాద్లో ఉన్నప్పుడు మా ఆయన డ్యూటీ మీద చాలా తెస్తుండే. ఆయనకు చాలా ఇష్టం శనగ కూర అంటే. శనగ కూర వచ్చింది తీసుకురావాలా అని అడుగుతాడు. అందుకోసమే అన్ని విధాలా తిన్నాడు మా అంకులు. ఆయనతోనే నేను నేర్చుకున్నా ఈ కూరలన్నీ. ఏది కనబడ్డా ఎల్లా తెస్తాడు మా ఆయన. కలుపుకోవాలి బాగా. ఎసరు పెట్టుకుంటాను. ఇండ్ల నీళ్ళు ఉంటాయి కానీ ఆ నీళ్ళు ఈ నీళ్ళు మంచిగా అవుతుంది. ఈ శనగ కూర జహీరాబాద్లో ఉన్నప్పుడు చాలా తెస్తుండే మా ఆయన. శనగ కూర, శనగకాయలు. ఈ కాలం వచ్చిందంటే శనగకాయ, శనగ కూర తీసుకొస్తుండే మా ఆయన. ఈ శనగ కూర అక్కడనే నేర్చుకున్నా ఏ విధంగా వండాలని. రొట్టెకు మంచిగా ఉంటుంది. రొట్టె చేసి చూపిస్తా మీకు. రొట్టె మీద అన్నానికి బాగుంటుంది శనగ కూర. ఈ పప్పు ఎందాక వచ్చిందో చూద్దాం. ఈ పప్పు ఎందాక వచ్చిందో చూద్దాం. పప్పు బాగా అయింది, మంచిగా మధ్య రకం ఉడికింది. ఇగో మధ్య రకం ఇది. ఇక అందులో వేస్తే మంచిగా ఉడుకుతుంది. తీస్తున్నా మూత. ఇది మంచిగా నూనెలో జర మంచిగా వేంపుకోవాలి. శనగ కూర రుచి ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ ఎండిన మిరపకాయలు, ఈ ఆకు, ఇగో శనగ కూర ఈ విధంగా మంచిగా నూనెలో వేయించుకోవాలి, వేంపాలి బాగా. ఈ విధంగా వేయించుకోవాలి మంచిగా. ఇగో ఈ పప్పులో, ఇగో ఇది మంచిగా అయింది. ఇగో ఇది ఈ శనగకూర చాలా బాగా అయింది నూనెలో వేయించితే. ఇగో ఈ విధంగా అయింది చూడు. ఈ శనగపప్పు ఈ విధంగా పోసుకోవాలి.
శనగపప్పు ఈ విధంగా పోసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మేము ఇది కొంచెం ఉడికినాక కొంచెం పెసరపప్పు కూడా యాడ్ చేస్తాం, ఇందులో చేస్తాం. ఎసరు ఎందుకు అంటే మాడిపోకుండా, కూర మనం పెద్దగా పెట్టినా మాడిపోదు ఎసరు. ఇగో ఈ విధంగా ఉడుకుతుంది, ఇగో ఈ విధంగా ఉడుకుతుంది. ఇంకా జర ఉడకాలి. ఇగో ఈ విధంగా ఉడికేటప్పుడు పెసరపప్పు వేసుకుంటాను. మీరు వేసుకుంటే వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకండి. నేను వేసుకుంటా. ఎసరు మీద నీళ్ళు పోసిన, ఈ ఎసరు మీద గరం నీళ్ళు ఉంటాయి చూడు, ఇందులో నీళ్ళు పోసిన. పప్పు, శనగపప్పు ఇంకా జర ఉడకాలి. ఇగో. కారం మీరు తిన్నంత వేసుకోండి, నేనైతే సగం చెంచా వేస్తాను. తగినంత ఉప్పు వేసుకోండి. కొత్తిమీర ఇది. కొత్తిమీర. తగినంత ఉప్పు వేసుకోండి, కూరకు తగినంత. మీరు ఒకసారి వండుకొని నాకు చెప్పండి కామెంట్ ద్వారా. మీ విధంగా నేను వండుతాను, నా విధంగా ఒకసారి వండుకోండి, మీ విధంగా నేను వండుతాను. ఇగో, ఇగో కర్రీ ఈ విధంగా వచ్చింది. మీద ఎసరు పెడతా, కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గ పెట్టుకోవాలి ఈ ఎసరుతోని.
ఇగో ఈ ఎసరుతోనే ఆ పప్పు మంచిగా మగ్గుతుంది. చిన్నగా చేస్తా, కొంచెం స్టవ్ చిన్నగా చేసుకోవాలి, చిన్నగా చేసుకోవాలి. పప్పు ఇగో ఈ విధంగా ఉడుకుతుంది. ఇంకా జర ఉడకాలి పప్పు, శనగపప్పు కదా, కొంచెం ఉడకాలి. ఈ విధంగా వస్తుంది. ఎసరు పెట్టుకున్నా, ఈ ఎసరు పెట్టుకుంటే ఇట్లా నీళ్ళు. ఇగో పప్పు ఇగో ఈ విధంగా, ఇగో ఈ విధంగా వచ్చింది. ఇగో కమ్మగా ఉంటుంది. ఇక శనగ కూర, శనగ పప్పు కొంచెము అటు పెసరపప్పు వేసిన. మేము వేసుకుంటాం, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇగో ఎంత మంచిగా వచ్చింది చూడు. ఇగో ఆ విధంగా నూనె మీదకి తేలింది చూడాలి. కూరలలో కమ్మగా ఉంటుంది. ఇక శనగ కూర కూడా కడుపు నొయ్యేది, పిల్లలకు పెట్టినా కమ్మగా ఉంటుంది. ఇగో ఈ విధంగా ఉడకాలి. ఇగో ఇగో కర్రీ ఇగో ఈ విధంగా ఉడకాలి. ఇగో మంచిగా అయింది. ఇగో ఈ విధంగా ఉడకాలి పప్పు. పప్పు ఇట్లా పన్ను కింద పడంగానే మంచిగా ఇట్లా ఉడికినట్టు. ఇగో ఈ విధంగా ఇగో ఇట్లుండాలి. ఉంటే శనగ కూర, శనగపప్పు కమ్మగా ఉంటుంది. ఇగో ఈ విధంగా మీద ఎసరు పెట్టి ఇగో ఈ విధంగా ఉడికింది. ఇగో ఈ విధంగా ఒక 5 నిమిషాలు అయితే పప్పు అయిపోయింది. పప్పు అయింది, ఇక పప్పు రెడీ. చూపిస్తా జొన్న రొట్టె, శనగ కూర. ఇగో శనగ కూర, జొన్న రొట్టె బాగుంటుంది. అన్నంలో కూడా కలుపుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇగో శనగపప్పు వేసిన, పెసరపప్పు మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే వేసుకోకండి. ఇగో ఈ ఉల్లిగడ్డ పెట్టుకోండి. ఈ రొట్టె అంచుకు ఈ ఉల్లిగడ్డ పెట్టుకుంటారు బీదర్ సైడ్, జహీరాబాద్ సైడ్ తింటారు. ఇక ఈ కాలంలో శనగకూర చాలా వస్తుంది. ఇక జొన్న రొట్టె, శనగకూర చాలా తింటారు. చాలా మంది తినంగా అక్కడ చూస్తుంటే నేను కూడా చేసుకుందు, మీరు కూడా చేసుకోండి. నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మళ్ళీ, మీ పెద్దమ్మ.